నమస్తే, welcome to V S R breaking news. ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి యావత్ telangana ఎదురు చూస్తా ఉంది. ఏదైతే ఆ, పదకొండవ తారీఖు అయితే ఎలక్షన్ జరగబోతా ఉన్నది. హోరాహోరీగా మూడు పార్టీలు ప్రచారం చేస్తా ఉన్నాయి. కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు మనతో ఉన్నారు. ఆ, మాజీ మార్కెట్ చైర్మన్ బాలకృష్ణ గారు ఉన్నారు కాంగ్రెస్ నుంచి. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా ఉంది ప్రచారం మీ కాంగ్రెస్ పార్టీ నుంచి? ఎలా ఉంది బయట జనాల స్పందన? ఎట్లా గెలవబోతా ఉంది?
ఈరోజు చూస్తూ ఉంటే మరి జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారి ప్రచారంలో భాగంగా ఈరోజు వారు షేక్పేట్ డివిజన్లో గడప గడప ప్రచారం చేస్తూ ఉన్నారు. వారితో పాటు మేము కూడా ప్రచారంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉంటే విశేష స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు పీజేఆర్ గారు ఏ విధంగా అయితే ప్రజల్లో సొచ్చుకుపోయేటోడో మరి ఈ రోజు నవీన్ యాదవ్ గారు కూడా అదే రకంగా ఉన్నారని చెప్పేసి ప్రజలు అంటూ ఉంటే మేము వింటా ఉన్నాం. మరి ఎందుకంటే ఒక మంచి పబ్లిక్తో ఒక మంచి సంబంధాలు ఉన్నటువంటి కుటుంబం వాళ్ళది. వారి తండ్రి గారు చిన్న శ్రీశైలం యాదవ్ గారైనా ఈరోజు నవీన్ యాదవ్ గారైనా మంచి చదువుకున్న యువకుడు కాబట్టి మా మా వ్యక్తి మా మాలో ఒకడు జూబ్లీహిల్స్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, జూబ్లీహిల్స్ సందు సందుల్లో గల్లి గల్లీల్లో తిరిగినటువంటి వ్యక్తి మా నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. వారితోనైతేనే అభివృద్ధి చెందుతుంది. ఇన్ని రోజులు అభివృద్ధి కుంటుపడింది కాబట్టి ఇప్పుడైనా మనం నవీన్ యాదవ్ను గెలిపించుకొని వారిని అఖండ మెజార్టీతో దీవించాలనే ఉద్దేశంతో కనబడతా ఉంది మాకైతే.
ఏదైతే ఆ, మీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఉన్నారో ఆయనకు నేర చరిత్ర ఉంది అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తా ఉన్నాయి. నేర చరిత్ర ఉన్న వాళ్ళకి టికెట్ ఇచ్చి ఇంకా నేరాన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నారు. ఏమంటారు దాన్ని?
నేను ఒక్క మాట చెప్తానండి, నవీన్ యాదవ్ గారు వచ్చిన తర్వాత, నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అయిన తర్వాత ప్రతిపక్షాలకు నిద్రపట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ లోకల్ క్యాండిడేట్ ఆయన, ఆయన మీద ఏదో ఒక అలిగేషన్స్ వేసి ఏదో రకంగా ఆయనను ఇబ్బందులకు గురి చేయాలి, ఆయన మీద నెగిటివ్ ప్రచారం చేయాలి, పొద్దున్న లేస్తే రౌడీ అని, రౌడీ కుటుంబం అని ఏదో రకంగా ఏదో రకంగా వాళ్ళను ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. నిజంగా కూడా మీ అందరికి కూడా తెలుసు, ఈరోజు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసు వారు నిజంగా నేర చరిత్ర ఉందా. అనవసరంగా వారి మీద నిందలు మోపి ఆయన ఆయన మీద ఎన్నో కేసులు పెట్టించి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిర్రు. అలా ఆయన ఆయనకు ఎలాంటి నేర చరిత్ర లేదు. నిత్యం ప్రజల్లో ఉండేటటువంటి వ్యక్తి, ప్రజలకు సేవ చేసేటటువంటి వ్యక్తి. ఈరోజు మనం చూస్తూ ఉంటే సినిమా ఫీల్డ్ వాళ్ళు ఎంతోమంది చిన్న చిన్న కుటుంబాలను ఆదుకున్నటువంటి వ్యక్తి చిన్న శ్రీశైలం యాదవ్ గారు. సినిమా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు మంచి కుటుంబం, మంచి ఫ్యామిలీ. ఈరోజు తన మన అనేది ఎవరిని చూడరు, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడరు. వాళ్ళ ఇంటికి ఎవరు పోయినా ఖచ్చితంగా అన్నం పెట్టి పంపించేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి నవీన్ యాదవ్ గారు. అనవసరమైన నిందలు తప్ప వేరేది ఏం లేదండి.
ఏదైతే ఆ, పార్టీలకు సంబంధించి అటు బీఆర్ఎస్ బీజేపీ కూడా ప్రచారం చేస్తా ఉంది. అటు బిఏ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ని చూశారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు దీన్ని చూస్తా ఉన్నారు మీరు. అంటే రెండు సంవత్సరాలు అయింది, ఇంకో మూడు సంవత్సరాలు కూడా చూస్తారు. ఈ దీంతోటే మొదలవ్వాలి మా గెలుపు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఈ ఎలక్షన్ నుంచే మాకు మీరు ఆ, మద్దతు ఇవ్వాలి అని చెప్పి జనాల లోపలికి వెళ్ళి కోరడం జరుగుతూ ఉంది. ఎట్లా చూస్తారు?
నేను ఒక్కటి చెప్తానండి, జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విషయం తెలిసింది. గత రెండు నెలలుగా దాదాపు ఒక నూట యాభై కోట్ల డబ్బులతోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. రోడ్లు అనుకోండి, డ్రైనేజీలు అనుకోండి, ఇంకోటి అనుకోండి, డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. ఈ పది సంవత్సరాలలో గాంధీ రెండు నెలల్లో చేయగలిగారు అంటే
ఏదైతే మీరు అన్న డెవలప్మెంట్ ఏదైతే ఉందో అది ఓన్లీ దాన్ని ఇనాగ్రేషన్ చేసేంత వరకే ఉంది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ దాన్ని పట్టించుకోదు అని చెప్పి రెండు పార్టీలు ప్రతిపక్షాలు చెప్తా ఉన్నారు.
చాలా తప్పండి. ఎందుకంటే ఇక్కడ మంత్రి వివేక్ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, వాళ్ళు మంత్రులుగా ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ దగ్గరుండి ప్రతి ప్రజలకు వారు హామీ ఇస్తూ ఉన్నారు. ఏ రోజైనా ఇక్కడ చూస్తూ ఉంటే మేము ఈరోజు వివేక్ గారు మంత్రి గారితో తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు ఆయన. అంటే ఎంత ప్రజల్లోకి చొచ్చుకుపోయిండో మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఆయన కూడా చాలా మందికి ఈరోజు చాలా మందికి ప్రజలకు కూడా చెప్తా ఉన్నారు, ఏది ఉన్నా మీరు నా దగ్గర రావచ్చు, నేరుగా నవీన్ యాదవ్ గారిని గెలిపించండి, మీరు నేరుగా నా దగ్గరకు వచ్చి ఖచ్చితంగా మీరు ఏ పనున్నా చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ బూటకపు మాటలండి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం
నిన్న కూడా మీరు చూశారు, నిన్న బీఆర్ఎస్ హరీష్ రావు గారు మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి నిరుద్యోగులను మభ్యపెట్టారు, ఇప్పటి వరకు ఎలాంటి జాబులు ఇవ్వలేదు, మేము ఇచ్చిన నోటిఫికేషన్లకే వాళ్ళు నియామక పత్రాలు ఇచ్చి మేము జాబులు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. వాళ్ళు జాబులు ఇవ్వడం కాదు, జేబులు నింపుకుంటున్నారు అని చెప్పేసి మాట్లాడతారు.
మీరు ఒక్క విషయం చెప్తానండి, ఈరోజు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చింది revanth reddy గారి ప్రభుత్వం కాదా అండి?
కానీ నోటిఫికేషన్ ఇచ్చింది వాళ్ళని చెప్తున్నారు.
మీరు ఈరోజు గ్రూప్ వన్ గ్రూప్ వన్ అభ్యర్థులకు స్వయంగా వారే
చెప్పండి.
లెటర్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని మీరు చూసారు. వారికి ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీగా వారు గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళకు మొన్నటికి మొన్న కూడా మీరు చూసి ఉంటారు revanth reddy గారి ద్వారా ఎంతమంది జాబులు ఫిలప్ చేస్తూ ఉన్నారు. అరే మరీ ఇంత దారుణంగా ప్రచారం చేస్తూ ఉన్నారంటే ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయండి. కాంగ్రెస్ పార్టీ మీద బురద అల్లుతున్నారు. మీరు ఒకటే మాట చెప్తాను నేను, పది సంవత్సరాలుగా జరిగింది ఇరవై రెండు నెలల్లో మొత్తం అద్భుతం జరిగిపోవాలని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. ఏది మాట్లాడినా ఏం మాట్లాడినా జూబ్లీహిల్స్ ప్రజలు డిసైడ్ అయిపోయారు. నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తారు, కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు, revanth reddy గారికి పట్టం కడతారు. ఇది clear, hundred Percent భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
Okay, thank you.
ఇది clear.
Subscribe us and press the bell icon for more interesting updates.